Hi guys, welcome to K K D N Farms. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి పన్నెండు పిల్లలు సేల్కి తీసుకొని రావడం జరిగిందండి. మొత్తం పన్నెండు పిల్లలు. పన్నెండు పిల్లల్లో పది పిల్లలు పుంజు పిల్లలు, రెండు పిల్లలు పెట్ట పిల్లలండి. మొత్తం పన్నెండు పిల్లలకు గాను టోటల్ కాస్ట్ ఎయిటీన్ థౌజండ్ చెప్పడం జరిగింది. ఇవి వచ్చేసి టూ టాప్ క్వాలిటీ పుంజులకి సెలెక్టెడ్ పెట్టెలకి వచ్చిన అవుట్పుట్ అండి ఇది. పిల్లలైతే చాలా హెల్తీగా వచ్చాయి, చాలా యాక్టివ్గా కూడా ఉన్నాయి, క్వాలిటీ చాలా బాగా వచ్చాయండి. ఇవి కాస్ట్ వచ్చేసి మొత్తం పద్దెనిమిది వేలు చెప్పడం జరి చెప్పడం జరిగింది. టోటల్ ఎయిటీన్ థౌజండ్ అండి. ఆంధ్ర తెలంగాణ పాసిబుల్ ఏరియాస్ అన్నిటికీ ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుందండి సేఫ్గా. ఓకేనా? ఆంధ్ర తెలంగాణ అన్ని పాసిబుల్ ఏరియాస్కి సేఫ్గా ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. బ్రీడర్లు అయితే మీకు చివరిలో చూపించడం జరిగింది. మా ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మా నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మా అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా చేజర్ల మండలం చిత్తలూరు గ్రామం అండి. మా ఫామ్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ సరౌండింగ్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి డైరెక్ట్గా తీసుకొని వెళ్ళి డైరెక్ట్గా మేమే డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. లేదా మిగతా ఏరియాస్కి సేఫ్గా ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది అయితే జరుగుతుందండి. లేదా ఇంకా దగ్గరగా మా చుట్టుపక్కల ఉండే ఏరియాస్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా ఫామ్కి వచ్చి విజిట్ చేసి ఫామ్ని విజిట్ చేసి మొత్తం చెక్ చేసుకుని తీసుకుంటే ఇంకా మంచిదండి. ఇవి వచ్చేసి మీరు పిల్లలు వ్యాక్సినేటెడ్ కంప్లీటెడ్ అండి. టూ మంత్స్ లోపల ఏవే ఏవే వ్యాక్సిన్లు అయితే వేయాలో అన్ని వ్యాక్సిన్లు కంప్లీట్ చేసామండి. ఇవి వచ్చేసి ఫుల్ యాక్టివ్గా ఉన్నాయి. మీరు ఒకసారి వీడియోలో కూడా చూడొచ్చు. ఆంధ్ర తెలంగాణలో అన్ని ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుందండి. పిల్లలైతే చాలా హెల్తీగా వచ్చాయండి, చాలా యాక్టివ్గా కూడా ఉన్నాయి, క్వాలిటీలు కూడా చాలా బాగా వచ్చాయి అవుట్పుట్ అనేది. పుంజులైతే మీకు చివరిలో చూపించడం జరిగింది. ఒకసారి చూడండి, బ్రీడర్లు చూడండి, పెట్టలు చూడండి. ఎవరికైనా నచ్చి ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఇవి పంపించడం జరుగుతుందండి. లేదా మీరే వచ్చి డైరెక్ట్గా తీసుకున్నా ఇంకా మంచిది, చూసుకొని తీసుకోవచ్చు. మా అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా చేజర్ల మండలం చిత్తలూరు గ్రామం అండి. నెల్లూరు జిల్లా చేజర్ల మండలం చిత్తలూరు గ్రామం. ఓకేనా ఫ్రెండ్స్?
పిల్లలైతే మీరు ఒకసారి చూడొచ్చు ఎట్లా ఉన్నాయో. వీటిలో సీతువా పిల్లలు ఉన్నాయి, డాగ పిల్లలు ఉన్నాయి, రసంగి పిల్ల ఒకటి ఉంది, మైలా పిల్ల ఒకటి ఉంది. దాదాపు అన్ని కలర్స్ వస్తాయనుకుంటున్నాను. ఒక నెమలి పిల్ల కూడా ఒకటి ఉంది, కక్కిరి పిల్లలు కూడా ఉన్నాయండి. అన్ని రకాల పిల్లలు ఉన్నాయి. మీరు పెట్టెలు పుంజులు ఒకసారి చెక్ చేసుకొని మీరు మా నంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసే ఇక్కడ స్క్రీన్ మీద కనబడే ఈ నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. బ్రీడర్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మంచి పెట్టెలు అండి ఇవి, మంచి సెలెక్టెడ్ పెట్టెలు బ్రీడింగ్ వేసాము, వాటి ద్వారా వచ్చిన పిల్లలండి ఇవి. మీరు ఒకసారి చూడొచ్చు పెట్టెలు కూడాను మంచి హెవీ.